Packing చేయాలన్నమాట. ఈ యాక్చువల్లీ చెక్ లిస్ట్ ఉంది. ఫస్ట్ అయితే బట్టలన్నీ తీసి పక్కన పడేద్దాము, చాలా స్టఫ్ ఏడ్చింది అనమాట. సో ముఖేష్ ఇవి పెట్టుకుంటానండి, ఇవి ఆల్రెడీ మీరు చూసే అన్నారు సూపర్ డ్రైలో. సో తను ఇది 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 ఒకటి. సో ముందు తను తను చిన్న కొంచెమే కాబట్టి తీసి పక్కన పెట్టేద్దాం. తను ఆల్రెడీ పెట్టేశాడు. ఇది ఒక కలర్ పట్టుకొని వెళ్దాం అన్నాడు. సో అన్ని హుడీస్ క్యారీ చేస్తున్నాడు. ఈ గ్రీన్ టీ షర్ట్ ఎందుకు పెట్టుకున్నాడు, ఇది ఒకటి సూపర్ డ్రై ఇది ఆల్రెడీ. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. So this is my most most favourite. ఇది జాకెట్ బాగా నచ్చిందండి నాకు ఇది. And yes, this is one hand bag. So ఇది ఒక జస్ట్ ఒక black black what maxi maxi kind of dress అనమాట. దీనికి ఒక బెల్ట్ కూడా తీసుకున్నాం మేజ్లోనే, అది చూపిస్తాను. అండ్ ఇది ఒక స్వెట్ షర్ట్. సో ఇది ఇది కూడా తీసుకున్నా, హై నెక్. సో ఇవి మన పుణ్యగడి షూస్, ఇవన్నీ మనం పట్టుకెళ్తున్నాం. అండ్ ఇవి అండ్ ఇవి టెడ్ బేకర్లో నేను ఆల్రెడీ చూపి ఇది కూడా పట్టుకెళ్తున్నాం మనం. And this one is my favourite. So super cute. ఇది నేను వేసుకో వేసుకొని వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా వెయిట్ ఉంది, ఇదే వెయిట్ తీసేసుకుంటే కాబట్టి ఇది నేను క్యారీ చేసేద్దామని చెప్పి ఇది వేసేసుకొని వెళ్ళిపోతాను. సో ఇది కూడా పట్టుకొని వెళ్తుండే. అండ్ ఈ నైకీ షూ మీరు ఆల్రెడీ చూసారు. సో this one, ఇది ముఖేష్ ఇది కూడా క్యారీ చేస్తున్నాడు. ఇది షూస్, ఇది ఇలాంటిది ఒకటి ఉంటుంది పుణ్యగడిది. సో ఇది మనం కియాబీలో తీసుకున్నాం అనమాట. బాగుంది కదా క్యూట్గా. సో ఇవి షూస్ ఇవి షూస్ పెట్టుకోవడానికి షూ bags. అండ్ ఇది మెడిసిన్ క్యాప్. ఏ పున్ను ముఖేష్ అది చూడు ఏం చేశాడు. సో ఇది మెడిసిన్స్ పట్టుకెళ్ళడానికి, మెడిసిన్స్ క్యారీ చేయడానికి. అండ్ ఇవి పుణ్యగా డ్రెస్సులు చాలా ఉన్నాయి. హ్యాట్స్, గ్లౌజెస్, ఈ జ్యువెలరీ లాంటివి పెట్టుకోవడానికి ఇది ఒకటి. Mukesh hat. So hand soaps, ఇవి హ్యాండ్ సోప్స్. ఈ పుణ్యగడ్డి జాకెట్.
అండ్ ఒక షాల్. నాకు తెలిసి అసలు కోల్డ్ కూడా ఉండదు, ఇన్ని స్టఫ్ పట్టుకెళ్తున్నారు కదా బాడీ.
ఈ వీడియో ఎడిట్ చేస్తున్నాను అనిపిస్తుంది, అయ్య బాబోయ్ ఎంత shopping చేసామా అని చెప్పి. అసలు చేస్తూనే ఉన్నాము చేస్తూనే ఉన్నాము నేను ముఖేష్. జనరల్లీ మా బర్త్డేస్ మంత్లో ఇలా హోల్ మంత్ చేస్తూనే ఉంటాం, కానీ మేబీ అప్పుడు సేల్ ఉండడం వల్ల లేదంటే ఫస్ట్ international trip వల్ల, అదే మా టైం anniversary టైం వల్ల తెలియదు, కానీ చాలా ఎక్కువగానే shopping చేసాం అనమాట. లిటరల్లీ ఎంత స్పెండ్ చేసామో నాకైతే గుర్తులేదు, కానీ చాలా ఎక్కువగానే <laughs> shopping చేసి ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేసుకునేలాగే ట్రై చేసినాం. Two full trolleys and one చిన్న ట్రాలీలో మేము ఫుడ్ ప్యాక్ చేసుకున్నాము. Whatever we took it mostly మేము అన్నీ యూజ్ చేసాం అనమాట. ఎక్సెప్ట్ ఫుడ్ ఎక్కువగా తినలేదు కానీ అక్కడ పట్టుకెళ్ళింది, but everything we used it. And ఇంకా ఇదైతే మా anniversary gifts unboxing.
Daddy's watch.
This is for Mukesh. So this ultra watch.
Yes.
A watch?
Apple Watch Ultra Series two.
చూపించచ్చు కదా. Ultra ultra Punnu, come on, take the video.
Remove the seal now.
Okay.
Ultra
Apple what?
Yeah, it's Apple Watch.
two
Wanna see Apple Watch?
unboxing video.
Yeah.
Punus.
Vamos?
Yeah.
Oh, it's Punnu.
Vamos for me.
Oh, for me kadra.
For me.
Here we have Apple Watch Ultra.
Hey! Apple what?
Yes, I bought the case.
You put it!
This is from Spigen.
Your phone! Give me what?
Give me what?
Hey!
Give me!
What give me?
Give me!
What give me?
Dad!
That is daddy watch.
What?
How come it is Punnu watch?
What for me?
Punnu.
<laughs> I tell you.
Wait, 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 wait. Daddy is cleaning and he'll give it to you. Wait.
Mukesh A Apple product కొన్నా దానికి ఫస్ట్ టెంపర్ గ్లాస్ వేస్తే కానీ దాన్ని యూజ్ చేయనీయడు. యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, నా వీడియోస్ కానీ ఫ్రీక్వెంట్గా ఫాలో అయ్యి ఉంటే మీకు. సో ఏ వాచ్ అవని ఏదవని దానికి టెంపర్ గ్లాస్ వేయాల్సిందే.
But sound వస్తుందిరా. ఓకేలే.
And this is my gift.
So this is our anniversary gift.
Actually ఇది anniversary టైంలో రాలేదు, anniversary అయిన నెక్స్ట్ వీక్ అనమాట.
మనకి anniversary టైంలో రాలేదు.
ఇది కూడా ఆర్డర్ చేయడానికి రీజన్ యాక్చువల్లీ మన దగ్గర గోప్రో లేదు, బట్ ఆహ్, ఫ్రెండ్స్ దగ్గర ఉన్న గోప్రో తీసుకెళ్ళి మేము యూజ్ చేసాం. So he really like the GoPro. I mean ఆ షార్ట్స్ కానీ అవన్నీ బాగా నచ్చాయి. సో మనకంటూ ఒకటి కావాలని చెప్పి మేము బాగా యూజ్ చేసినాం అనమాట. సో దానికోసం అని చెప్పి he bought this.
This is our first GoPro. So దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కనిపిస్తాయి. Thank you.
So along with this GoPro he bought some accessories కూడా. I mean గోప్రోకి కావాల్సిన లైక్ ట్రైపాడ్ కానీ, extra three set of batteries and ఇంకా చెస్ట్ మౌంట్ అండ్ ఇంకా కార్లో పెట్టుకోవడానికి హోల్డ్ చేయడానికి అదే ఒకటి, and of course that protective case కూడా తీసుకున్నాడు. సో ఆల్ టుగెదర్ ఎంత అయిందో నాకైతే ఐడియా లేదు. It's been very long back కాబట్టి సో అప్పుడుకి కొత్త జనరేషన్ వచ్చిందో లేదో కూడా తెలీదు. Actually if he sees something like I like it, I like using it అంటే అది వెంటనే కొనేస్తాడు.
Can do vlogging.
బట్ మనం అంత ఎక్కువగా యూజ్ చేయట్లేదు కూడా దాన్ని. ఎప్పుడో it's been like very long back I have use this GoPro. మళ్ళీ ఇప్పుడు దాకా యూజ్ చేయలేదు. ఇంట్లో ఇలానే ఎలక్ట్రానిక్స్ అన్నీ పడేసి ఉంటాయి అన్నమాట. సో ఏదైనా ఇష్టం అని చెప్తే చాలు, it will come into our house. అది ముఖేష్తో problem. But yeah, this is the vlog and see you in the next vlog. Bye bye.